2023 IPL season ముగింపు దశకు చేరుకుంది. మరో వారం రోజుల్లో ట్రోఫీ విజేత ఎవరో తెలిసిపోతుంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సీజన్ ముగిసే సమయానికి గతంలో నమోదైన ఎన్నో రికార్డులు బ్రేక్ అయ్యాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Panchatantra TV. మొత్తం 70 మ్యాచ్లు 50 రోజులకు పైగా ఉత్కంఠంగా సాగాయి. ఇక మంగళవారం మే 23 అంటే ఈ రోజు నుంచి ప్లే ఆఫ్స్ ప్రారంభం కానున్నాయి. మోస్ట్ సిక్సర్లు, 200కు పైగా స్కోర్లు, సెంచరీలు ఇలా ఎన్నో రికార్డులు నమోదయ్యాయి. 7263 రన్స్ తో IPL హిస్టరీలోనే అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ గా Virat Kohli రికార్డు సంపాదించాడు. ముంబై ఇండియన్స్ ఈ ఏడాది అత్యధికంగా 4 సార్లు 200కు పైగా స్కోరు లక్ష్యాలను సాధించింది. ఈ సీజన్ లో ఒక టీం అత్యధిక సార్లు 200కు పైగా స్కోర్లను చేస్ చేసే టీమ్ గా ముంబై ఇండియన్స్ ఈ రికార్డును సొంతం చేసుకుంది. IPL 2022లో 8 సెంచరీలు నమోదవగా 2023 లీగ్ స్టేజ్ లో 11 సెంచరీలు నమోదవడం విశేషం. ఇక IPL సీజన్ లో నమోదైన అత్యధిక సెంచరీలు ఇవే. 2022 IPL సీజన్ లో 18 సార్లు 200కు పైగా స్కోరులు నమోదైతే తాజాగా 2023 IPL సీజన్ లో 35 సార్లు 200కు పైగా స్కోర్లు నమోదయ్యాయి. RCB ఈ సీజన్ లో 5 సార్లు 200కు పైగా రన్స్ ని సమర్పించుకుంది. ఒక సీజన్ లో ఓ జట్టు అత్యధిక సార్లు 200కు పైగా స్కోర్లు సమర్పించుకునే రికార్డు ఇదే. మరి ఈ సీజన్ లో Virat Kohli 2 సార్లు సెంచరీలు సాధించాడు. దీంతో IPL లో మొత్తం 7 సెంచరీలతో అత్యధిక శతకాలు బాదిన ప్లేయర్ గా Virat Kohli నిలిచాడు. 2022 సీజన్ లో 1062 సిక్సర్లు నమోదవ్వగా మరి ఈ సీజన్ లో లీగ్ స్టేజ్ లోనే 1066 సిక్సర్లు నమోదయ్యాయి. మరి ఈ సీజన్ లో నమోదైన అత్యధిక సిక్సర్ల రికార్డు ఇదే అవడం విశేషం. రాజస్థాన్ యువ బ్యాట్స్మెన్ యశస్వి జైస్వాల్ ఈ సీజన్ లో దుమ్ము దులిపాడు. 14 మ్యాచ్ల్లో ఏకంగా 625 పరుగులను సాధించాడు. ఒక సీజన్ లో అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ ఆడని ప్లేయర్ చేసిన అత్యధిక పరుగులు ఇవే. జైస్వాల్ 13 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. IPL లో అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్ గా నిలిచాడు యశస్వి జైస్వాల్. జోస్ బట్లర్ ఈ ఏడాది ఏకంగా 5 సార్లు డక్అవుట్ అయ్యాడు. ఒక సీజన్ లో అత్యధిక డక్అవుట్లు అతడివే కావడం విశేషం. RCB ప్లేయర్ దినేష్ కార్తిక్ 17 సార్లు డక్అవుట్ అయ్యాడు. IPL చరిత్రలోనే అత్యధిక సార్లు డక్అవుట్ అయిన చెత్త రికార్డుని మూటగట్టుకున్నాడు. రోహిత్ శర్మ 16 సార్లు డక్అవుట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. రాజస్థాన్ బౌలర్ యుజ్వేంద్ర చాహల్ 187 వికెట్లతో IPL హిస్టరీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా నిలిచాడు. వరుసగా రెండో ఏడాది కూడా గుజరాత్ టైటాన్స్ పాయింట్స్ టేబుల్లో టాప్ లో నిలిచింది. ముంబై ఇండియన్స్ 2019-2020 తర్వాత ఈ ఘనత సాధించిన రెండో టీం గా గుజరాత్ టీం నిలిచింది. ఇక మరిన్ని వివరాల కోసం కీప్ వాచింగ్ Panchatantra TV.